నానమ్మకు ముగ్గురు బిడ్డలు పుట్టి చనిపోయినరట చిన్న ఉన్నప్పుడే.
సాయి ధరలు
నానమ్మ ఇది రెండోసారి పాట పాడు. ఆ, పాట పాడినప్పుడల్లా నానమ్మ ఎమోషనల్ అయిపోతుంది, ఏడుస్తుంది నానమ్మ. One two three go.
నడుసు నడుసు అనవోకు, నన్ను భంగం చెయ్యవోకు, ఒక్క బిడ్డే తల్లి నాని ఓరగనులో చూడవోకు. నల్లిది నలికిదేర బల్లిది పపిడిదేర ఓ జ్ఞానులాల నడి అపించి పౌరు చూడుండ్లి. చిన్ననాడు మేము చిక్కుళ్ళు పెడితే గోరూజీ కుడిగాయ గోరూజీ కుడిగాయ గురలెత్తి కాసే కొడుకులాగన్నావు కోరియున్నావు గోడ పాంచలు నీకు ఆ పాంచలు నీకు పలే అవ్వ అల్లుండ్ల పలే అవ్వ నీలో గుళ్ళు చిన్న పోయినాయే అవ్వ నీలో గుళ్ళు.
మరా
ఇవందరి కోతది ఇప్పుడు.
దేశమంతటా చూస్తారు ఇప్పుడు నీ పాట, అందరు వింటారు. ఆ, మరి ఒక మంచి పాట పాడు.
ఈయన ఏం పాట లేదు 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 నాకు రావు.
ఏ పాడు పాడు పాడు, ఒకటి చిన్నది చిన్నది అత్త అత్త అత్తది నువ్వు పాడతావు. పాడు పాడు, చిన్నది చిన్నది ఏదన్నా పాడు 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 పాడు, జల్ది పాడు
ఏం ఏం పాట వస్తా ఏం పాట? అరే రామా నాకు రావురా.
పాడు. అత్త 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 పాడు, మంచిది ఆయి మంచిది.
ఆమె పిల్లడు బాగా నేను చిన్న పిల్లని బుడిగితియ్యు గోలి చక్కెర గోళీలు ఇచ్చి.
నానమ్మ గుడ్ గర్ల్. నాన నానమ్మ గుడ్ గర్ల్ పాట పాడుతుంది ఇప్పుడు.
అబ్బో అబ్బో
ఆ, పాడు పాడు, చిన్న పాట పాడు పాడు పాడు, చిన్నది చిన్నది.
మొన్న వాడింది వాడాల
ఆ పాడు, మొన్న వాడింది వాడు.
ఆమె
మొన్న వాడింది అది ఆడబిడ్డ గురించి కదా, ఆడబిడ్డ గురించి. వేరే వాడు ఏదో చిన్నది బుచ్చికిది, ఏం దీనికి అర్థం ఉన్నది, ఆ పాడు.
ఆ, పాడు. One two three go.
నడుసు నడుసు అనవోకు, నన్ను భంగం చెయ్యవోకు, ఒక్క బిడ్డే తల్లి నాని ఓరగనులో చూడవోకు. మాలు మీది మచుకురోడు సైడట్లు తీసుకొని చమకూర కంటపోతే మాలు మీది మచుకురోడు గదు మీద కన్నులేసే గదు రెండు ఒక్కలాయ ఒక్క వచ్చి చెంపజీరే ఏకమోడి రక్తమాయ ముంచుకోర ముంతటిత్త చేదుకోర చెంబడిత్త ఆలుగొండ వంశలింగ నిన్ను నేను వల్లగాని నల్లిది నలికిదేర బల్లిది పపిడదేర కోడిది సన్నుదేర మేడిది పూతదేర గండు చీమల గుండెదేర. అంతే అయిపోయింది. ఓ గానిలాల ఓ జ్ఞానులాల నరబండి తౌరు చూడుండ్రి, ఓ జ్ఞానులాల నడి అపించి పౌరు చూడుండ్రి.
అబ్బో నానమ్మ సాంగ్ ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పుర్రి. అబ్బో మంచి వాడినావు, super super second super super.
దానికి అర్థం ఏమత్తమ్మా? దానికి అర్థం ఏమి?
ఆమెను కన్నే సైడ్ అది తీసుకొని పోతే శామకూర కంట పోతే కన్నేసే గిట్లా గాజు రెండు అక్కలాయ.
అది రెండు అక్కల.
నిన్ను నేను అల్లా అంటున్నాడు.
అంటే నేను నిన్ను చేసుకోను. మంచిగా ఉన్నది అర్థం, చేసుకోను.
సో నానమ్మ సాంగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మంచిగా ఉన్నది పాట లేదా?
మంచిగా ఉన్నది.
మంచి సూపర్ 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 ఉంది.
అది సుకున్నది మంచిగానే.
ఆ, అందరికి నచ్చుతుంది.
అది పాడతాం.
ఏది?
మళ్ళా వాడు
చిన్ననాడు మేము చిక్కుళ్ళు పెడితే గోరూజీ కుడిగాయ గోరూజీ కుడిగాయ గురలేత్తి కాసే గోరూజీ కుడిగాయ ఆనాలే నారుదా కీట బురద అంతోరణ కాలువలు అంతోరణ కాలువలు ఎక్కడి ఏ తల్లి అంతోరణ కాలువలు కొడుకులాగన్నావు కోరియున్నావు గోడ పాంచలు నీకు ఆ పాంచలు నీకు కలిగి ఉన్నాయి గోడ పాంచలు నీకు అవ్వానీలో గుళ్ళు చిన్న పోయినాయే అవ్వానీలో గుళ్ళు అట్లు దాంచిన పొళ్ళు సిరిపెంట పాలు సిరిపెంట పాలు ఆత్మగల్ల బిడలు అల్లుండ్ల పాలే అవ్వ అల్లుండ్ల పాలే అవ్వానీలో గుళ్ళు చిన్న పోయినాయే అవ్వానీలో గుళ్ళు. అంతే.
అబ్బో నానమ్మ
దానికి అర్థం
మంచిగా లేదా?
ఎమోషనల్ అయింది.
మంచిగా లేదా?
దీని అర్థం చెప్పు మరి, కొంచెం చెప్పు అర్థం.
మంచిగా. దాని అర్థం ఏందట నందు అడుగుతున్నాడు.
అర్థమైంది. ఇంకేంది, కొడుకులాగా ఉన్నావు కోరి ఉన్నావు, గోడ పంచలు నీకు కలిగి ఉన్నాయి, ఆ బీడేలాగా అన్నావు బీరిపోయినావు, ఆత్మగల్ల బిడలు అల్లుండ్రా పాలు గిట్లా లేదా మరి?
ఆ, ఆవ్.
ఇదంతా బిడ్డ
ఆత్మగల్ల బిడలే ఇది.
ప్రతి తల్లికి ఆడబిడ్డ ఉండాలా, ప్రతి తల్లికి ఆడబిడ్డ ఉండాలా.
ప్రతి ఒక్కళ్ళకు ఆడు అల్లుండ్ల పాలు.
అల్లుళ్ళ పాలు. ఆ వా వా ఆ, కరెక్టే.
మరి చిన్ననాడు సందుకు అంటి పెంచి అది ఎల్లుండమంటే ఉరికిరి అయిపోయి.
ఆ.
బిడ్డలు నెల్లాళ్ళు ఉన్నారు అత్త, మన పానం కలకల అనిపించింది.
పిత్తి పిత్త కట్టిందంటే మనది ఏముండదు. పిత్త కట్టి
ఇప్పుడు పదిహేను రోజుల సంధి ఉన్నది కదా, నాకు ఇలా పోతే నా పానం బాధ వచ్చింది నాకు. ఆ కార్ కార్లు ఎక్కిరైతే నాకు కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి.
ఎట్లా అయింది
బిడ్డలు పదిహేను రోజుల నుంచి ఇప్పుడు సెలవుల నుంచి ఉన్నారు కదా, సెలవుల నుంచి ఉంటే కార్లు ఎక్కిస్తే మొత్తం నీళ్ళు ఉరుకుతొచ్చినాయి నా కళ్ళకు ఒకటేసారి.
మరి?
అబ్బా ఇల్లంతా చిన్నపోయింది ఇప్పుడు,
నేను అంటే కదా ఇల్లంతా చిన్నమైంది అని.
చిన్నపోయింది. బిడ్డలది అంత ఉంటుంది.
ఆడబిడ్డలు మాయదండి ఉంటుంది అంటే గట్ల ఆడబిడ్డలు అవ్వ అల్లుండ్ల పాలు ఆత్మగల్ల బిడలు.
లక్కు.
బిడ్డలది ఇట్లుంటది ప్రేమ. ఇప్పుడు నేను నీ దగ్గర ఊకే పాపం తాతమ్మ తాతమ్మ అనుకుంటా వచ్చిండ్రు రోజు పిల్లగాండ్లు, బుచ్చికి బుచ్చికి ఇద్దరు వస్తుండ్రు, మంచిగా వచ్చిండ్రు రోజు.
వస్తున్నారు ఇద్దరు వస్తుండ్రు ఇద్దరు వస్తుండ్రు
తాతమ్మ గోర్ల పెంట పెట్టుకున్నది అని అందరికి చెప్పిండు. పోయింది గోర్ల పెంటిగా, మళ్ళీ పెడతాడు నందు.
పోతున్నది.
సో చూసిరుగా నానమ్మ ఎంత మంచిగా వాడింది, ఇప్పుడే మంచి పాట పాడింది. సో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి నుండి బ్యాక్ పోయి, ఓకేనా? చలో మరా.
ఏ ఆ నానమ్మకు బిడ్డ ఎక్క ప్రాణం.
ఆ, నీకు బిడ్డలంటే ఇష్టంగా? బిడ్డలంటే ఇష్టం.
ఏ బిడ్డలు లెక్క మన్మరాళ్ళు అందరు ఉన్నారు కదరా నీకు. ఇప్పుడు ఆ ముగ్గురు బిడ్డలు ఉంటే ఎంత మస్తు ఉంటుంటే ఇంకా కదా.
మొత్తం
నానమ్మకు ముగ్గురు బిడ్డలు పుట్టి చనిపోయినరట చిన్న ఉన్నప్పుడే వాళ్ళు.
సాయి ధరలో సాయి కదా దారితోటోడు.
అందుకొరకే నువ్వు బాడంగా నీ కళ్ళలో నీళ్ళు వచ్చినాయి.
నానమ్మ ఇది రెండోసారి పాట పాడు. ఆ, పాట పాడినప్పుడల్లా నానమ్మ ఎమోషనల్ అయిపోతుంది, ఏడుస్తుంది నానమ్మ. అబ్బో ఏం కాదు ఏం కాదు, అందరు మన్మరాళ్ళు అందరు ఉన్నారు కదా నీకు మంచిగా, మన్మరాళ్ళు ఉన్నారు కదా.
ఉన్నారు మన్మరాళ్ళు. ఆ మన్మరాళ్ళు మన ఇంటికాడ ఉంటారు పోతారు అంత.
ఆ, అయ్యా ఆవావు
మన మా ఆడబిడ్డ ఉన్న మాయ మన్మరాళ్ళకు ఉండదు.
ఆవు.
వాళ్ళ తల్లిదండ్రుల మీద వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ బిడ్డల మీద వాళ్ళకు ఉంటుంది, అంతేనా?
అంతే.
ఎట్లున్నాయి పాటలు? ఆ కొడుకులా కన్నావు కన్నావు గోడ పంచలు కలిగి ఉన్నాయి.
గోడ పంచాలంటే ఏమత్తమ్మా?
అంటే ఇక మనది ఇక చిన్నాత్మ ఒళ్ళు కానరు అన్నట్టు, కోడళ్ళు
కానా కోడలు అర్థం.
ఆ.
కోడళ్ళు కానరు అన్నట్టు.
అట్లా కూడా ఉన్నారు సమాజంలో.
అడ్లు దంచిన పొల్లు పెంట మీద వారవస్తాం. అడ్లు దంచిన పొల్లు సిరిపెంట పాలు, ఆత్మగల్ల బిడలు అల్లుండ్ల పాలు, అవ్వ నీలో గుళ్ళు చిన్న పోయినాయే ఆనాలే నరుదా ఆకీట బురద. ఆమె ఏడ్చింది కదా కొడుకు అంటే,
కొడుకు కోపం కచ్చిండేమో.
ఏడ్చింది కదా కొడుకు అంటే గిట్లా గోడ పంచలు కలిగి ఉన్నాయి నీ బిడ్డలు అల్లుండ పాలు అవుతారు అని పాట చెప్పిండు కదా. చెప్పింది దానికి ఆమెకు దుఃఖం వచ్చి ఏడ్చింది గిట్లా.
ఓకే ఓకే thank you. సరే మరా, thank you మంచిగా పాట పాడినందుకు, అందరికీ మంచిగా వినిపించినావు. సో అందరూ కామెంట్ సెక్షన్లో చెప్పుర్రి నానమ్మ ఎట్లా వాడిందో.
అందరికీ నమస్కారం, అందరి దయ.
Bye bye, Tata,
bye bye, Tata Tata, నమస్తే.
నమస్కారం, బాయ్.
అందరికీ పదివేల వందనాలు.
అబ్బో చలో మరా, right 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 right. So నానమ్మ మంచిగా పాట పాడింది, అందరు మంచిగా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి నుండి దాని అర్థం కూడా చెప్పింది. సో ఉంటాం మరి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. చలో రైట్, బాయ్ మరా.
ఇవి అందరికి పోతుంది ఇప్పుడు.
ఆ, వావ్. దేశమంతటా చూస్తారు ఇప్పుడు నీ పాట, అందరు వింటారు. ఆ, మరి టీవీలో వస్తావే అపో.
ఈయన అమ్మ
రైట్.
టీవీలో.